Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను చెబుతున్నట్లుగానే 68% మంది మన ఛానల్ చూసే వాళ్ళలో సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవటానికి ఎటువంటి డబ్బులు కట్టక్కర్లేదు కాబట్టి, మీరు ఎటు ఛానల్ చూస్తున్నారు కాబట్టి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ మేము సబ్స్క్రైబ్ చేసినా రావటం లేదు అనేవాళ్ళు ఒకసారి ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ వస్తాయి. నిన్న చాలామంది రాత్రి 11, 11:30 దాకా కూడా, సార్ ఈ పెన్షన్ స్కీము మనకు వర్తిస్తుందా, వాళ్ళకు వర్తిస్తుందా, ఎవరికి ఏం కథ, దీంట్లో డీటెయిల్స్ ఏంటి, పలానా ఉందా పలానాది లేదా, అలాంటి అనేక రకాలైన డౌట్లు అంశాలు చాలామంది అడిగారు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నిన్న క్యాబినెట్ సమావేశాలలో ఇచ్చిన దాంట్లో ఒక 4-5 ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు. తర్వాత రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు బ్రీఫ్ ఒక 7 నిమిషాలు ఎంతో the scheme గురించి ఆ డీటెయిల్స్ చూసిన తర్వాత లేదా పత్రికా వార్తలు చూసిన తర్వాత అనేక రకాలైన డౌట్లు అనేక మందిలో ఉన్నాయి. అయితే బేసిక్ థింగ్స్ మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. అసలు కొంతమంది రిక్రూటర్ను కొత్తగా రిక్రూట్ అయిన ఉద్యోగులు 2004 తర్వాత కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు కానీ, BSNL లాంటి సంస్థలో 1/10/2000 సంవత్సరం తర్వాత కానీ, ఇలా రకరకాలైన పిఎస్యులలో లేకపోతే బ్యాంక్స్లో ఉన్నవాళ్ళు ఆయా ఓన్ పెన్షన్ స్కీమ్లైనా ఉన్నాయి, లేదా కేంద్ర ప్రభుత్వం పెడుతున్న ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ అమలులో వాళ్ళు దాంట్లో ఉంటున్నారు. వీళ్ళకి అసలు ఓల్డ్ పెన్షన్ స్కీము ఏంటో, ఈ పాత పెన్షన్ స్కీమ్లో ఉన్న వాళ్ళకి నేషనల్ పెన్షన్ స్కీమ్ ఏంటో అర్థం కాదు. దాంట్లో ఇప్పుడు ఏం మార్పులు చేశారో తెలియాలంటే ఈ మూడు స్కీములు తెలియాల్సిన అవసరం ఉంది. ఓల్డ్ పెన్షన్ స్కీములో మనం ఎటువంటి డబ్బులు పెన్షన్ కోసం కట్టాల్సిన అవసరం లేదు. మనం చేసిన సర్వీసును బట్టి పెన్షన్ గ్రాంట్ అవుతుంది. మనకేమన్నా అయితే ఫ్యామిలీ పెన్షన్ ఉంటుంది. 40% అమ్ముకునే వెసులుబాటు ఉంటుంది. ఆ అమ్మిన పెన్షను 15 ఏళ్ల తర్వాత మళ్ళీ తిరిగి మనకు వస్తుంది. 80 ఏళ్ళు నిండిన తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 5% చొప్పున పెన్షన్ పెరుగుతూ పోతుంది.
మనకు వచ్చే ఇతర pensionary benefits, gratuity, leave encashment లాంటి వాటికి అదనంగా ఈ పెన్షన్ అనేది మనం ఏమీ డబ్బులు కట్టకుండానే వచ్చే స్కీమ్. ఓల్డ్ పెన్షన్ స్కీములో ఉన్న ఈ ప్రయోజనాలు. అయితే 1-1-2 పెన్షన్ భారం ఎక్కువైపోతుంది ప్రభుత్వానికి, ఇది ప్రభుత్వ ఖజానా నుంచి భరించాల్సి వస్తుంది. అలా కాకుండా ప్రభుత్వానికి ఈ పెన్షన్ కోసం పెట్టే డబ్బులు అదనంగా కొంత ఆదాయం వస్తే ఆదాయం సరిపోతుంది తప్ప ఇలా పెన్షన్లు ఇచ్చుకుంటా వెళితే అసలు ఇంకా వెల్ఫేర్ స్కీమ్ ఏమీ అమలు చేయలేము అన్న ఉద్దేశం కలిగిన తర్వాత నేషనల్ న్యూ పెన్షన్ స్కీమ్ అనే దాన్ని ఏర్పాటు చేసి ఇచ్చారు. అంటే ఉద్యోగి తన బేసిక్ ప్లస్ డిఏ మీద ఇంతని పర్సంటేజ్ కట్టాలి, దానికి సమానమైన మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో యాజమాన్యమో దానికి కడతారు. దానికి ఇంతని కండిషన్లు పెట్టారు. తర్వాత న్యూ పెన్షన్ స్కీమ్కి కొన్ని మోడిఫికేషన్లు చేస్తూ, కొన్ని మార్పులు చేర్పులు కలగజేస్తూ నేషనల్ పెన్షన్ స్కీమ్ అన్న దాన్ని అమలులోకి తీసుకొచ్చారు. దీంట్లో 18 ఏళ్ల వయసు నుంచి 65 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా దీంట్లో చేరొచ్చు ఈ నేషనల్ పెన్షన్ స్కీములో. మీరు రిటైర్ అయిన తర్వాత మీకు ఆ నేషనల్ పెన్షన్ స్కీములో ద్వారా మీకు వచ్చే డబ్బుల్లో 60% డబ్బులు మీకు తిరిగి చెల్లిస్తారు. 40% డబ్బులు నేషనల్ పెన్షన్ స్కీములో ఉంటాయి. ఆ నేషనల్ పెన్షన్ స్కీములో ఉన్న డబ్బులతో మీకు నెలవారీ పెన్షన్ ఇస్తారు. దాని మీద డిఏ ఏముండదు. ఎంత మొత్తం వస్తుంది అని చెప్పటానికి లేదు. ఎందుకనంటే ఈ 40% మొత్తం ఏదైతే మనకు పెన్షన్ చెల్లించడం కోసం తీసిపెట్టారో ఆ డబ్బులు షేర్ మార్కెట్లో పెట్టి, ఆ షేర్ మార్కెట్లో పెట్టిన డబ్బుల మీద వచ్చే ఆదాయం, అదనపు ఆదాయం ద్వారా ఎంత ఇస్తారు డబ్బు పెన్షను అనేది ఆధారపడి ఉండేది. దీనికోసం pension fund regulatory and development authority అన్నదాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేశారు. దాని కింద 8దో 9దో ఈ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులు ఏర్పాటు చేశారు. ఆ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అని ఎందుకంటున్నానంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 1-10-2004 నుంచి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ అన్నది అమలులోకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి 1-1-2004 నుంచి ఈ స్కీమ్ వర్తింపజేశారు. ఇప్పుడు కొత్తగా 1-1-2004 కంటే నోటిఫికేషన్ ముందు ఇచ్చి ఆ నోటిఫికేషన్లో జాబ్ కూడా కన్ఫర్మ్ అయి ట్రైనింగ్లో ఉంటేనో ఇతరత్రా ఉంటేనో వాళ్ళని కూడా పాత పెన్షన్ స్కీమ్లోనే ఉండేటట్టు పరిగణించండి అని క్లారిఫికేషన్ కూడా వచ్చింది.
కొంచెం వీడియో ఎక్కువైనా ఈ మొత్తం సారాంశం చూడండి, అర్థమవుతుంది. ఈ స్కీమ్ వచ్చిన తర్వాత అందులో బేసిక్ ప్లస్ డిఏ మీద 10% ఉద్యోగి ఈ నిధికి జమ చేయాలని, నేషనల్ పెన్షన్ స్కీమ్కి జమ చేయాలని, 14% యాజమాన్యం కట్టాలని, ఈ ఉద్యోగి జమ చేసే అమౌంట్ ఈపీఎఫ్కి వెళ్తుందని, యాజమాన్యం కట్టే డబ్బులో కొంత శాతం పెన్షన్ స్కీమ్ కోసమని, కొంత శాతం ఈపీఎఫ్కి, కొంత శాతం ఇన్సూరెన్స్ కోసం జమ చేయాలని. నేను లెంగ్త్ ఎక్కువైపోతుందేమో అని ఆ పర్సంటేజీలన్నీ తీసి పక్కన పెడుతున్నా. అలా పెట్టి మీరు దీంట్లో విత్డ్రాయల్ సౌకర్యం కూడా, దీంట్లో నుంచి విత్డ్రా చేసుకునే సౌకర్యం కూడా 3 ఏళ్ళు చేరిన తర్వాత, ఈ స్కీములో చేరిన, నేషనల్ పెన్షన్ స్కీమ్లో చేరిన 3 ఏళ్ల తర్వాతనే విత్డ్రాయల్ సౌకర్యం ఉంటుంది. కొన్ని ప్రత్యేక కారణాలు, అంటే ఇల్లు కట్టడమో లేకపోతే మ్యారేజ్ చేయటమో హాస్పిటలైజేషన్ లాంటి ప్రత్యేక కారణాలకి 25% మన డబ్బులో ఉన్న ఈపీఎఫ్ డబ్బుల్లో ఉన్న 25% మాత్రమే విత్డ్రా చేసుకునే సౌకర్యం ఇచ్చారు. ఒకసారి 3 పర్యాయాలు విత్డ్రా చేసిన తర్వాత మరి 5 ఏళ్ల కాలం వరకు మళ్ళీ విత్డ్రా చేసుకునే సౌకర్యం లేకుండా చేశారు. సరే సార్, నేను విత్డ్రా చేసుకున్నాను మధ్యలో అంటే అందులో చాలా జరుగుతున్నాయి. ఆ అంశాలు మనం ఇక్కడేం చర్చించుకోవద్దు. చాలా రోజులుగా పెన్షన్ అసోసియేషన్లు కానీ కొన్ని రాజకీయ పార్టీలు కానీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకే మనం వెళ్ళాలి, ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి వెళితేనే ఉంది, మనకు ఉద్యోగం చేసినప్పుడు డిఫర్డ్ వేజ్నే పెన్షన్గా ఇస్తున్నామని ప్రభుత్వం చెబుతున్నప్పుడు మళ్ళీ కంట్రిబ్యూషన్ ఎందుకు వసూలు చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అని ఉద్యోగ సంఘాల నుంచి చాలా డిమాండ్లు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ వచ్చినాయి. రాజకీయ పార్టీలకు కూడా తన ఎన్నికల అవసరాల దృష్ట్యా కొన్ని రాజకీయ పార్టీలు దీనికి ప్రామిసులు కూడా చేసినాయి. అయితే ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళతాము అని ఎన్నికలలో ప్రామిస్ చేసి గెలిచినాక పంజాబ్లోనో ఛత్తీస్గఢో జార్ఖండో ఇటువంటి 6 రాష్ట్రాలు అసెంబ్లీలలో తీర్మానం చేసి మేము పాత పెన్షన్ స్కీమ్కి వెళ్తాము, మేము PFRDA pension fund regulatory and development అథారిటీకి ఏదైతే డబ్బులు కట్టామో పెన్షన్ ఫండ్ కింద ఆ డబ్బులు మాకు రిటర్న్ ఇవ్వండి, మేము ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వెళ్తాము అన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో ఈ డబ్బులు తిరిగి ఇవ్వటానికి లేదు, మీరు ఇంప్లిమెంట్ చేసుకోదలుచుకుంటే దీన్ని ఇంప్లిమెంట్ చేసుకోండి, మాకేం సంబంధం లేదు, పిఎఫ్ఆర్డిఏలో ఒకసారి కట్టిన డబ్బులు తిరిగి రావు అని చెప్పారు. ఆ తరువాత ఆంధ్రప్రదేశ్లో గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో చివరి నెల బేసిక్లో 50% ఇచ్చే ఒక పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ పథకం యొక్క మంచి చెడ్డలు పరిశీలించి దీన్ని మార్పులు చేర్పులతో దేశవ్యాప్తంగా అమలు చేయాలి అన్న ఉద్దేశంతో ప్రస్తుతం కేంద్ర కేబినెట్ కార్యదర్శిగా నియమితులైన సోమనాథన్ గారి ఆధ్వర్యంలో ఆంధ్ర మోడల్ని పరిశీలించే పేరుతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. దాని పేరే ఆంధ్ర మోడల్ అని పెట్టారు. దానికి మార్పులు సిఫార్సులు చేసింది. ఆ సిఫార్సుల ఆధారంగానే నిన్న ప్రధానమంత్రి 10 ఏళ్ల తరువాత నేషనల్ జాయింట్ కౌన్సిల్ మిషనరీతో యూనియన్ నాయకులతో సమావేశమై ఆ సమావేశానికి వచ్చే ముందే కేంద్ర కేబినెట్ ఈ స్కీమ్ని ఆమోదించి యూనియన్ నాయకుల దగ్గర ప్రకటించే ఏర్పాటు చేశారు. అయితే ఈ స్కీమ్ రూపొందించి కమిటీ నివేదిక ఇచ్చిన తరువాత అనేక దఫాలుగా నేషనల్ జాయింట్ కౌన్సిల్ మిషనరీతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపిందని, ఆ చర్చలలో కంపల్సరీగా డిఏ చెల్లింపు, 25 ఏళ్లు దాటిన వాళ్ళకి చివరి నెల జీతంలో 50% ఇవ్వాలని పెన్షన్గా, గ్యారంటీడ్ పెన్షన్గా, అలాగే అష్యూర్డ్ పెన్షన్ మాకు కంపల్సరీగా ఇంత ఇస్తాము పెన్షను అని చెప్పే విధానం ఉండాలని, ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటం ఇబ్బందికరంగా ఉన్న పక్షంలో దీంట్లో కంపల్సరీగా ఈ మార్పులు చేస్తేనే మేము ఒప్పుకుంటామని జేసీఎంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ యూనియన్లు డిమాండ్లు పెట్టినాయని అనేక దఫాల చర్చల అనంతరం ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని రూపొందించారని వార్తలు వచ్చింది. నిన్న ఈ స్కీమ్ ప్రకటించిన తర్వాత కూడా డిఫెన్స్ అకాడమీ వాళ్ళు కానీ, డిఫెన్స్ ఎంప్లాయీస్ వాళ్ళ యూనియన్, అడ్మినిస్ట్రేటివ్ యూనియన్ కానీ, ఇట్లా ఒక 4-5 యూనియన్లు మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాల్సిందే, దానికోసం మేము పోరాటం చేస్తామని చెప్పారు. అయితే జేసీఎం సెక్రటరీ మిశ్రా గారు ఎవరైతే ఉన్నారో ఆయన లేదు లేదు మేము స్వాగతిస్తున్నాం, దీంట్లో మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటే మళ్ళీ అడుగుతాము అన్నట్లు చెప్పారు. ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఉన్న ప్రధానమైన అంశాలేంటి అనేది మనం చూస్తే 1/4/2025 నుంచి ఈ స్కీమ్ అమలులోకి వస్తుంది అని ప్రకటించారు. 10 సంవత్సరాలు సర్వీస్ ఉన్న, అంటే ఈ స్కీమ్లో 10 సంవత్సరాలు సర్వీస్ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీస పెన్షన్ 10,000 ఇస్తాము. అయితే 25 ఏళ్ళు సర్వీసు కనీసం చేసి ఉంటే వాళ్ళకి 50% పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. అయితే చివరి 12 నెలల మూల వేతనం బేసిక్ను యావరేజ్ చేసి దాని మీద 50% ఇస్తాము అని చెప్పారు.
All India Consumer Price Index AICPI industrial వర్కర్స్కి ఏదైతే డిఏ అనౌన్స్ చేస్తుందో, వర్కింగ్ ఎంప్లాయీస్కి ఏ రకంగా ఇస్తున్నారో అదే రకంగా డిఏ ఇస్తాము ఆ అమౌంట్ మీద అని చెప్పారు. ఫ్యామిలీ పెన్షన్, ఎవరన్నా ఉద్యోగి సర్వీసులో ఉండి చనిపోతే ఆ ఉద్యోగి ఫ్యామిలీకి ఎలిజిబిలిటీ ఉన్న పెన్షన్లో 60% ఇస్తామన్నారు. ఎలిజిబిలిటీ ఉన్న పెన్షన్లో 60% ఇస్తాము ఫ్యామిలీ పెన్షన్గా అన్నారు. దాని మీద కూడా డిఏ ఇస్తానన్నారు. మామూలుగా గ్రాట్యుటీ చెల్లింపులు జరుగుతాయి. గ్రాట్యుటీ చెల్లింపులకు అదనంగా 6 నెలల సర్వీస్ చేసిన ప్రతి ఉద్యోగికి ప్రతి 6 నెలల సర్వీసు కాలానికి బేసిక్ పిఏ డిఏ కలిపి ఆ ఎమాల్యుమెంట్ మీద 1/10 వంతు అదనంగా అమౌంట్ ఇస్తాము. ఎన్ని సంవత్సరాలు అట్లా చేస్తే ప్రతి 6 నెలల కాలాన్ని లెక్కగట్టి ఈ 6 నెలల కాలానికి 1/10 వంతు పే ప్లస్ డిఏలో 1/10 వంతు మొత్తం చెల్లిస్తామని ఇచ్చారు. ఈ చెల్లింపు వల్ల పెన్షన్లో ఎటువంటి తగ్గింపు ఉండదు అని కూడా చెప్పారు. బాగానే ఉంది కదా, ఇందులో ప్రాబ్లం ఏముంది అనేది ప్రధానంగా వచ్చిన సమస్య. అయితే దీంట్లో కొన్ని క్లారిఫికేషన్లు రావాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే 1/1/2004 తర్వాత ఉన్నారో వాళ్ళందరికీ ఈ స్కీమ్ వర్తిస్తుంది అని చెప్పారు. ఎవరైతే ఆల్రెడీ రిటైర్ అయ్యారో వాళ్ళకు కూడా ఈ స్కీమ్ వర్తింపజేస్తాం, వాళ్ళ కోసం 800 కోట్లు ఖర్చు అవుతాయి అనుకుంటున్నాం, ఆ 800 కోట్లని కేటాయిస్తున్నాము అని కూడా చెప్పారు. ఈ స్కీమ్ అమలు చేసి మినిమం కనీస పెన్షను, కనీస ఫ్యామిలీ పెన్షను, కనీస మొత్తంలో పెన్షన్ చెల్లింపు అనే హామీలు నెరవేర్చిన మూలంగా ఏటా ప్రతి సంవత్సరానికి 6,250 కోట్లు అదనంగా ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది అని కూడా చెప్పారు. ఇంకొక అంశం ఏం చెప్పారు, ఉద్యోగి ఇప్పుడు 10% చెల్లిస్తున్నాడు, ఆ 10%ని ఎటువంటి పరిస్థితుల్లో మాకు మార్చే ఉద్దేశం లేదు అని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం 14% పే ప్లస్ డిఏ మీద, ఎమాల్యుమెంట్ల మీద చెల్లిస్తుంది కంట్రిబ్యూషన్గా. ఈ 14% మొత్తం 18.5%కి పెరిగే అవకాశం ఉంటుంది. దాని మూలంగా 6,250 కోట్లు ఖర్చు అవుతుంది అనుకుంటున్నామని కూడా చెప్పారు. మరి ప్రాబ్లం ఏంటి అని అంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా ఈ స్కీములో చేరాలని ఉద్దేశం ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆయా రాష్ట్రాలలో ఏ తేదీ నుంచి అయితే నేషనల్ పెన్షన్ స్కీమ్ అమలైందో ఆయా తేదీ నుంచి ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కూడా వాళ్ళకు వర్తింపుతుంది. అయితే ఇందుకోసం అయ్యే అదనపు ఖర్చుని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలే భరించాలి అని చెప్పారు.
అలాగే నేషనల్ పెన్షన్ స్కీములో ఉండాలా లేదా యూనిఫైడ్ పెన్షన్ స్కీములో ఉండాలా అన్న ఆప్షన్ ఇస్తాము. ఏ పెన్షన్ స్కీములో ఉండాలి అన్నది ఆయా ఉద్యోగులే నిర్ణయించుకోవచ్చు అని కూడా చెప్పారు. ఇందులో ఎక్కడ నేషనల్ పెన్షన్ స్కీములో అందరూ చేరొచ్చు, 18 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల వరకు ఉన్నవాళ్ళు అని ఏదైతే రూల్ ఉందో వాళ్ళందరినీ దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పాల. రేపు నోటిఫికేషన్ మనం చూడాల్సి ఉంది. అలాగే ఇందులో ఉద్యోగికి పెన్షన్ చెల్లించిన తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత ఆ ఉద్యోగి తర్వాత వాళ్ళ భార్యకి పెన్షన్ ఇస్తారో లేదో అన్న క్లారిఫికేషన్ లేదు. సర్వీసులో ఉండి ఉద్యోగి చనిపోతే పెన్షన్ ఎంత ఎలిజిబిలిటీ ఉందో ఆ పెన్షన్లో 60% ఇస్తానన్నారు తప్ప ఫ్యామిలీ పెన్షన్ ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చెప్పాల. అలాగే 80 ఏళ్ళు, 85 ఏళ్ళు, 90 ఏళ్ళు, 100 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి ఇచ్చే ప్రతి 5 సంవత్సరాలకి 5% అదనంగా ఇచ్చే పెన్షన్ ఎలిజిబిలిటీ ఇందులో ఉందా లేదా అన్న అంశం కూడా మనకు క్లారిటీ రాల. 1-4-2025 నుంచి అమలు చేస్తామని చెప్తున్నప్పుడు పాత వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది అని చెప్పారు తప్ప ఈ స్కీములో చేరిన డేటు నుంచి సర్వీసును పరిగణిస్తారా, పాత సర్వీస్ అంతా కౌంట్ చేస్తారా అన్న క్లారిటీ కూడా నిన్న ప్రకటనలలో లేదు. అయితే కొంతమంది ఇదేం కొత్తనా, అసలు 10% మేమెందుకు కట్టాలి, కాబట్టి 10% అనేది మాకు ఇబ్బందికరంగా ఉంటుంది, అంతకుముందు వాళ్ళకి 10% ఇచ్చారు కదా, కాబట్టి ఈ స్కీమ్ని వ్యతిరేకిస్తున్నాం మేము లాంటి మెసేజ్లు నేను చూశా. 1-1-2004 నుంచి ఈరోజు దాకా 2024 అంటే 20 సంవత్సరాల పాటు పాత పెన్షన్ స్కీములోకి మారాలి అన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లు, పోరాటాలు 20 సంవత్సరాలు అయినా కూడా అమలు కాల. మధ్యలో మనం గుర్తుకు పెట్టుకోవాలి, 1-1-2004 నుంచి 2009 ప్రారంభం వరకు ఎవరి మద్దతుతో కేంద్ర ప్రభుత్వం నడిచిందో ఆ భవజాలం ఉన్న వాళ్ళే ఇప్పుడు ఈ మెసేజ్లు ఎక్కువగా ఫార్వర్డ్ చేస్తున్నారు. ఆ కాలంలో ఏం చేశారు? కనీస పెన్షన్ ఇవ్వాలి, కనీస పెన్షన్ ఇంత ఉండాలి, లేదు ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి మారిపోవాలి అన్న డిమాండ్ పెట్టినా కూడా అమలు కోసం ఏం చెప్పి ఈ ప్రశ్నలు అడగవచ్చు.
అలాగని ప్రస్తుత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ స్కీమ్ అద్భుతం, బ్రహ్మాండం అని నేనేం చెప్పటంలా. ఏ స్కీమ్కైనా లోటు ప్లస్లు మైనస్లు ఖచ్చితంగా ఉంటాయి. ఈ ప్లస్లు మైనస్లని ఆర్డర్ వచ్చిన తర్వాత విశ్లేషించుకొని ఈ మార్పు జరగాల్సి ఉంది, ఈ మార్పు జరగాల్సి ఉంది, ఈ మార్పులతో పాటు ఓల్డ్ పెన్షన్ స్కీములోకి మనం వెళ్లాల్సిన అవసరం ఉంది అనే డిమాండ్ పెట్టడంలో అర్థం ఉంది. అయితే కొసమెరుపు ఒకటి ఉంది. ఎవరైతే ఎన్డీఏ ప్రభుత్వం తెచ్చిన ఈ స్కీమ్ దరిద్రం ఉంది, అసలు బాగలేదు, ఏం చేశారు, అసలు ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి మారాలి అని పోస్టులు పెడుతున్న వాళ్ళు మేధావులుగా, మేధావులు అనలేదండి, కావాలనే అన్నాను, మేధావులుగా పేరు పొందిన కొంతమంది రెండు పెన్షన్లు తీసుకుంటూ అసలు పెన్షన్ స్కీము పాత పెన్షన్ స్కీములోకి మారితే భారతదేశం అడుక్కు తినాలి అని చెప్పిన వాళ్ళ గురించి వాళ్ళకి వ్యతిరేకంగా, వాళ్ళ భావజాలానికి వ్యతిరేకంగా ఒక్క పోస్టు కూడా ఈ సోకాల్డ్ మేధావులు పెట్టరు. ఇప్పుడు మేధావులనే అన్నాను. సో మనం ఏం పోరాటం చేయాలి, ఏ విషయం మీద అగనెస్ట్ చెప్పాలి, ఏ విషయాన్ని గుడ్డిగా వ్యతిరేకించాలి అన్న దాని మీద కొంత క్లారిటీ ఉంటే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ పరిశీలించిన తర్వాత మరింత విస్తృతమైన విశ్లేషణ ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ మీద చేసుకుందాం. ధన్యవాదాలు.